వసతి గృహాలలో మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రణాళిక సిద్ధం చేయాలని మునుగోడు MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మునుగోడు నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో గురుకుల పాఠశాల, కస్తూర్బా పాఠశాలల వసతి గృహాల ప్రత్యేక అధికారులతో సమీక్ష నిర్వహించారు.
వసతి గృహాలలో మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రణాళిక సిద్ధం చేయాలని మునుగోడు MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మునుగోడు నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో గురుకుల పాఠశాల, కస్తూర్బా పాఠశాల వసతి గృహాల ప్రత్యేక అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, నాణ్యమైన విద్య ఎంత ముఖ్యమో విద్యార్థుల ఆరోగ్యం అంతకన్నా ముఖ్యమని, వసతి గృహాలలో సరిపడా బాత్రూమ్స్, టాయిలెట్స్, శుభ్రమైన కిచెన్, డైనింగ్, దోమలు రాకుండా కిటికీలకు మెష్ ఉండేలా చూసుకోవాలని, తద్వారా విద్యార్థులు అనారోగ్యానికి గురికాకుండా ఉంటారన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఒక్కో రెసిడెన్షియల్ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు, వారికి సరిపడా మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేదా అనే విషయాలపై ఆరా తీశారు. ముఖ్యంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కస్తూర్బా బాలికల పాఠశాలలో విద్యార్థుల సంఖ్యకు సరిపడా మౌలిక సదుపాయాలు లేవని MLA దృష్టికి స్పెషల్ ఆఫీసర్లు తీసుకొచ్చారు. రెసిడెన్షియల్ పాఠశాలలో అత్యవసరంగా చేసే పనులను గుర్తించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రతి రెసిడెన్షియల్ పాఠశాలలో కనీస అవసరాలు తీర్చడానికి కావలసిన సదుపాయాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. రెసిడెన్షియల్ పాఠశాలను మెయింటెనెన్స్ చేసే అధికారులు, ప్రిన్సిపల్ ఆలోచన విధానంలో మార్పు రావాలని సూచించారు. రెసిడెన్షియల్ కస్తూర్బా పాఠశాలలో పేద విద్యార్థులు చదువుతున్నారని, ప్రతి ఒక్కరూ డెడికేట్గా పనిచేసి పరిణితి చెందిన విద్యార్థులను తయారు చేసి సమాజానికి అందించాలన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా వసతి గృహాలలో మెరుగైన మౌలిక సదుపాయాల కల్పనకు మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తామని, రెసిడెన్షియల్ పాఠశాల మౌలిక సదుపాయాల కల్పనలో నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. డైట్ ఛార్జీలు పెంచిన తర్వాత కూడా భోజనంలో నాణ్యత పెరగలేదని విద్యార్థులు తన దృష్టికి తీసుకొచ్చారన్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెడుతున్నారా లేదా అనే విషయాలు తెలుసుకోవడానికి ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తారని, విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అధికారులను హెచ్చరించారు.
గవర్నమెంట్తో పాటు కొంచెం కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ తరపు నుంచి కూడా మనుషులు పెట్టి టకా టకా చేస్తున్నారు. అంటే ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కదా. ఇప్పుడు మనం గవర్నమెంట్ పోయి వచ్చి ప్రొసీజర్ అంటే చాలా, ఇది ఇట్లయితేనే ఫాస్ట్గా చేసేయచ్చు కొంచెం. సో దానికి మనం దానికనే రమ్మని చెప్పిన. కాకపోతే మీ అడ్రస్, కేర్ ఆఫ్ అడ్రస్ మీ
B C residential Munugode, Munugode Kamalpur church.
ఎక్కడది? B C residential girls కదా?
Yes yes sir. Girls. Sir, strength six hundred.
నువ్వు సిక్స్ హండ్రెడ్ ఉన్నదా ఇప్పుడు?
Present five hundred sir, strength six hundred.
Five hundred ఉన్నది కదా ఇప్పుడైతే. గర్ల్స్ కదా?
Girls.
Boys sir అది.
ట్రైబల్ వెల్ఫేర్ అనేది boys.
Boys Boys sir.
Next
Sir, B C welfare Bodagapatti.
ఇది ఇంపార్టెంట్.